సో, ఇప్పుడు ట్రాన్స్ వుమెన్ లైఫ్‌లో రీసెంట్‌గా చాలా కేసెస్ చూసాం.
అవునక్క.
ఇప్పుడు అమ్మాయిల జీవితంలోకి అబ్బాయిలు ఎట్లొచ్చి మోసం చేస్తారో, అబ్బాయిల జీవితం అంటే ట్రాన్స్ వుమెన్ జీవితంలో కూడా అబ్బాయిలు అదే సీక్వెన్స్‌లో వచ్చి ఖచ్చితంగా మోసం చేసి వెళ్తున్నారు.
ఆబ్వియస్‌లీ ఖచ్చితంగా.
రీసెంట్‌గా మ్యారేజ్ చేసుకొని కూడా వదిలేసిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును. అవునక్క.
అంటే ఇంగ నేను ఒకరి సైడే మాట్లాడను. ఇద్దరి సైడ్ మాట్లాడతా.
అవునక్క.
తప్పు ఎవరిదున్నా కూడా తప్పు జరిగిపోతది ఆల్రెడీ.
ఖచ్చితంగా.
అంటే ఈ నమ్మొద్దు అని మీరు ముందే ఫిక్స్ అయ్యి ఉన్నప్పుడు మళ్ళీ ఎందుకు అందులో అడిగేస్తున్నట్టు? ఆ రిలేషన్‌లోకి ఆ అబ్బాయిని నమ్మడం దాకా.
మన కమ్యూనిటీలో మనకంటూ కమ్యూనిటీ తోడు గాకుండా, మన లైఫ్‌లో గూడా ఒక తోడుండాలని చెప్పేసని మనము ఇన్నర్ ఫీలింగ్ ఉంటదక్క. ప్రతి ఒక్క ట్రాన్స్‌జెండర్స్‌కి ఉంటది.
ఓకే.
అలా మాకు కూడా ఉంటది.
హ్మ్.
ఒక అబ్బాయి ఒక అమ్మాయిలాగా మనం ఎలా ఊహించుకున్నామో, ఒక భర్త గూడా కావాలి. మనకంటూ లైఫ్ టైమ్ ఒక తోడు కావాలి. ఒక నీడలాంటి తోడు కావాలి అని చెప్పేసి మనం అనుకుంటామక్క. ఆ అనుకున్న క్రమంలోనే మనం ఒక అబ్బాయిని లవ్ చేయటము, తను మనల్ని ఇష్టపడటము, అట్లే ముందుకు ఒక లవ్ అనే ఒక ఎఫెక్షన్స్‌తో ముందుకెళ్ళిపోవటము అలా జరుగుతుందక్క. ముందుకెళ్ళిపోంగా, ఎళ్ళిపోంగా మనం ఆ డిప్రెషన్స్‌లోకి వెళ్ళిపోతాము.
హ్మ్.
ఎవరైతే మనమున్నామో ఆ వ్యక్తి డిప్రెషన్‌లోకి మనం వెళ్ళిపోతాము. అలా వెళ్ళిన తర్వాత వాళ్ళ నిజ స్వరూపం మనకు తెలీదు ఫస్ట్‌లో.
ఓకే.
వాళ్ళు మంచిగా నటించి చాలా అక్క.
గుడ్డిగా నమ్మేస్తారంట. హ్మ్.
చాలా గుడ్డిగా నమ్మేస్తాము. మంచిగా ఎళ్ళిపోతాము. అయ్యో! మనము ఈ లైఫ్‌లోకొచ్చిన తర్వాత మనల్ని ఈ సొసైటీలో ఎవరు యాక్సెప్ట్ చేయలేదే. ఈ అబ్బాయి యాక్సెప్ట్ చేసాడంటే తన ప్రేమను మనకు పొందాలి. తన ప్రేమ మనం సాధించుకోవాలి అని ఒక హోప్‌తో మనం ముందుకెళ్తాము.
హ్మ్.
ఎళ్ళిన తర్వాత పోంగ పోంగా తెలుస్తుందక్క ఆ అబ్బాయి యొక్క క్యారెక్టర్ ఎటువంటిది అని చెప్పేసని.
నిజ స్వరూపం అప్పుడు. సో, నీ లైఫ్‌లో అలా ఎవరైనా ఉన్నారా మరి?
ఉన్నారక్క. పాస్ట్ is past వద్దక్క. <laughs>
పర్లేదు చెప్పు. అంటే నేనేం నేమ్ అడగట్లేదు.
<chuckles> వద్దక్క. అది తలుచుకుంటే నిజంగానే ఏడుపొచ్చేస్తది.
పర్లేదు చెప్పు. అంటే ఇంగ ఏ అమ్మాయి జీవితంలోనైనా ఉంటది.
నేమొద్దు. <chuckles> ఆ! నేమొద్దక్క.
హ్మ్.
అని చెప్పేస్తా.
హ్మ్.
ఉందక్క. నేను స్టడీస్ చదువుకునేటప్పటి నుంచే నేను ఈవెంట్స్‌కెళ్ళేదాన్ని.
హ్మ్.
అప్పుడు ఈవెంట్స్‌లో నేను లేడీ క్యారెక్టర్‌గా వేసేదాన్ని.
హ్మ్.
అప్పుడు ఆ అబ్బాయి నాకు పరిచయం అయ్యాడు. ఆ అబ్బాయితో నేను మూవ్ ఆన్ అయ్యానక్క. ఫస్ట్ ఒక 2 are 3 years move on అయ్యాను. కలిసే ఇద్దరము బ్రతికాము. కలిసి ఒకే రూమ్‌లో జీవించాము.
ఓకే.
ఆ!
లివ్ ఇన్ రిలేషన్‌లో ఉన్నావా ఆ టైమ్‌లోనే?
లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నానక్క అప్పుడు.
ఓకే.
ఆ! ఆ అబ్బాయిని లవ్ చేస్తున్న క్రమంలో ఇంకా చాలా ఫీలింగ్స్ నాకు పెరిగిపోయాయి.
హ్మ్.
నేను అమ్మాయిని అనుకున్నాను. నేను అమ్మాయిని కాబట్టే కదా! అబ్బాయి నా పక్కనున్నాడు అని ఒక్క ఇంకా ఫీలింగ్ ఇన్నర్ ఫీలింగ్ చాలా పెరిగిపోయింది. ఆ క్రమంలోనే అక్క నేను సర్జరీ చేసుకున్నాను. నేను సర్జరీ చేసుకున్న
అంటే తన కోసం చేసుకున్నావా? లేదా నువ్వు ఓన్ అంటే నీకనిపించి
నా కోసం, తన కోసం ఇద్దరి కోసం చేసుకున్నానక్క.
హ్మ్.
తర్వాత నాకు సర్జరీ అయిన తర్వాత తను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకునేసాడక్క. <chuckles> పెళ్లి చేసుకున్న తర్వాత సూసైడ్ అటెంప్ట్స్ చేశాను నేను.
ఓకే. So sad.
కేస్ గూడా అయ్యిందక్క నాది.
హ్మ్.
కేస్ అయిన తర్వాత <chuckles>
Cool. Cool.
బాధేసింది.
Cool.
పెళ్లయిపోయింది. పెళ్లయిపోయిన తర్వాత గూడా ఏదో అలా అలా తెలిసి తెలియనట్టు మాట్లాడేవాడు. హ్మ్. సరే. అలానే కొంచెం కొంచెం నా ఫీలింగ్స్‌ని కంట్రోల్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోయి, ఒక డిప్రెషన్‌లోకెళ్ళిపోయి కంట్రోల్ చేసుకోలేక ఒక పిచ్చిదాన్నయిపోయానక్క. ఇటు తల్లిదండ్రులు పోగొట్టుకొని, ఇట్లా నమ్ముకున్న వాడిని పోగొట్టుకొని, ఆ వ్యక్తి కోసం నేను సొసైటీని కాదనుకోనొచ్చేసి, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను నేను సొసైటీలో. నన్ను నేను అమ్మాయిగా ఊహించుకున్నప్పుడు, తను నన్ను అమ్మాయి అనుకోని ఇష్టపడినవాడు, నన్ను అరే తురే అని కూడా మాట్లాడాడక్క. ఆ సమయంలో చాలా బాధేసింది. <chuckles> పోనీలే అక్క.
హ్మ్.
తనెక్కడున్నా బావుండాలి. నేను బావున్నాను. I hope తను బావుండాలి. నాలాగా ఇంకెవ్వరు మోసపోకూడదు అని చెప్పేసని నేను గట్టిగా నిర్ణయించుకున్నానక్క. పెళ్లయిన తర్వాత కూడా తను నాతో మాట్లాడాడు.
హ్మ్.
ఇంకా మనం తన లైఫ్‌లోకెళ్తే ఇంకా అమ్మాయి లైఫు స్పాయిల్ అయిపోయినట్టే గదక్క. అందుకే నా కంట్రోల్స్ నా లైఫ్ ఎట్లా స్పాయిల్ అయిపోయింది కదా!
అంతే.
అని చెప్పేసి నేనే కామ్ అయిపోయా అక్క.
ఓకే. ఇప్పుడు చాలా మందిని చూస్తున్నాం. కొంతమంది <smacks lips> అంటే కొంతమంది అమ్మ వాళ్ళు ఒక అబ్బాయిని ప్రేమించి ట్రాన్స్ ఉమెన్సే. అబ్బాయిని ప్రేమించి తన కోసమే సర్జరీ చేసుకొని <smacks lips> మళ్ళీ తర్వాత వాళ్ళు వాళ్ళ లైఫ్ చూసుకుంటే వీళ్ళు డిప్రెషన్‌లోకెళ్ళిపోయి <smacks lips> అట్లొక మెంటల్ స్టేటస్ అనేది పూర్తిగా పడిపోకుంటూ వచ్చింది.
హ్మ్.
సో, నీలాంటోళ్ళు వాళ్ళకి ఇన్‌స్పిరేషన్ అనే చెప్పుకోవచ్చు.
అవునక్క.
సూసైడ్ అటెంప్ట్స్ చేసుకొని ఇట్లా కాకుండా కూడా మన లైఫ్ మనం చూసుకుంటే వాళ్ళకి ఈర్ష్య కలుగుతది.
చూసుకుంటూ
ఓకే.
అవునక్క.
అట్‌లీస్ట్ మనం ఫినాన్షియల్‌గానన్నా స్టేబుల్‌గా ఉంటాము అని. సో, ఇంకోసారి ఎప్పుడు అట్లా ఫీల్ అవ్వకు నువ్వు.
అవునక్క. ఖచ్చితంగా అక్క.
<chuckles>
<chuckles>